Praise the lord. యేసుక్రీస్తు శ్రేష్టమైన నామం పేరిట బైబిల్ పవర్ మినిస్ట్రీ తరపున మీ అందరికీ నా హృదయపూర్వక వందనాలు. ప్రియమైన దేవుని ప్రజలారా, దేవుని వాక్యంలో దేవుడు తెలియచేసినట్లుగా సమస్తము జరుగుతుంది, కనబడతా ఉంది. వాటిని మీరు వాక్యం చదివినట్లయితే జాగ్రత్తగా గ్రహించగలరు. అందుకొరకే దేవుని వాక్యమును ప్రకటించుట కొరకై లోకంలో జరుగుతున్న విషయాల గురించి వాక్యానుసారంగా వీటిని నేను మీకు తెలియజేస్తా ఉన్నాను. బైబిల్లో మాత్రం వీటి గురించి రాయబడింది. ఇక ఏ మత గ్రంథాల్లో కూడా ఎంత క్లియర్గా ఎక్కడ కూడా రాయబడలేదు. భూత వర్తమాన భవిష్యత్ కాలాలు ఎరిగిన దేవుడు, ఆ ఎరిగిన దేవుడు చెప్పిన విషయాలు దేవుని వాక్యంలో ఉన్నవి. ఆ వాక్యంలో ఉన్నవి మేము ప్రకటిస్తా ఉన్నాం. ఎంత బిజీ షెడ్యూల్ ఉన్నా కూడా ఇలాగన మీ మధ్యకి కొన్ని వాక్యాలను మేము పంచుకుంటూ ఉన్నాం. కారణం ఏంటి అంటే ప్రజలు దేవుని రాకడ కొరకు సిద్ధపడాలనే ఉద్దేశం. కాబట్టి మీ సపోర్ట్ మాకు ఎల్లప్పుడూ ఇవ్వండి. అనేకమైన విషయాలు తెలియచేయట కొరకు, వాక్యాన్ని ప్రకటించడం కొరకు మేము సిద్ధపడతా ఉంటాం. తప్పక మీ సపోర్ట్ మాత్రం మాకు కావాలని కోరుకుంటూ ఉన్నాం. ఇజ్రాయెల్ దేశం మీద భయంకరమైన దాడి ఇరాన్ చేసిందని మనం వింటూ వచ్చాం. రెండు వేల ఎనిమిది దాదాపుగా పది నెలల నుంచి విపరీతమైన యుద్ధము జరుగుతూ ఉంది. అది ఆగలేదు. At the same time Ukraine Russia కూడా అలాగనే సాగుతూ ఉంది, అది ఆగలేదు. అయితే ఇజ్రాయెల్ దేశంకి గాజాకు జరుగుతున్న యుద్ధంలో అనేక మంది చనిపోయారు. ఎంతమంది చచ్చిపోయారు తెలుసా అండి? ముప్పై వేల మంది మరణించారు. అనేక ఇల్లు నేలమట్టమవుతూ వచ్చాయి. చాలా దారుణమైన సిచ్యువేషన్ జరుగుతూ వచ్చింది. దాన్ని మనం పక్కన పెడితే కొంచెం ఇజ్రాయెల్ దేశం మీదకి ఇరాన్ కూడా ఎఫెక్ట్ చేసింది. ఇరాన్ ఇజ్రాయెల్ దేశం మీద కూడా పడ్డం జరుగుతూ వచ్చింది. ఇదేం తక్కువ తిన్నది కాదు ఇజ్రాయెల్ దేశము. ఇది కూడా కన్ను కన్ను పంటికి పన్ను. దేవుని వాక్యము పాత నిబంధనలో మాకు చెప్పారు. కాబట్టి కంటి కన్ను పంటికి పన్ను మేము తీయాలని తీస్తూ ఎవరు వచ్చినా కూడా వదిలిపెట్టకుండా వెళ్తూ ఉన్నారు. పోయిన వారం ఇరాన్ ఇజ్రాయెల్ దేశం మీద భయంకరమైన దాడి చేసింది. కానీ ఈ శుక్రవారమున ఈ శుక్రవారమున నిన్న సోమవారమున కూడా ఇజ్రాయెల్ దేశం మీదకి ఇరాన్ ఇజ్రాయెల్ దేశం మీదకి ఇరాను అణుబాంబు లాంటిది ఒకటి ప్రయోగించింది. తెలుసా అణుబాంబు? ఈ అణుబాంబు పంతొమ్మిది వందల నలభై ఏడవ సంవత్సరమున అమెరికా హిరోషిమా నాగసాకి మీద ఒక్క బాంబు వేసింది. అట్లే ఇప్పటికి వారు చాలా ఎఫెక్ట్ అవుతా ఉన్నారు. అణుబాంబు అంటే అంత ఘోరమైన పవర్ కలిగింది. అయితే అలాంటిది అణుబాంబులు ఇరాన్ దగ్గర చాలా ఉన్నాయని ఇజ్రాయెల్ దేశము ముందే చెప్తా ఉంది. కానీ ఇజ్రాయెల్ దేశం చెప్పిన మాట ఎవరు లక్ష్య పెట్టలేదు. ఇరాన్ మా దగ్గర లేవు, మా దగ్గర లేవు, మా దగ్గర లేవు అని అంటూ వచ్చింది. కానీ అండర్ గ్రౌండ్లో ఇజ్రాయెల్ దేశము కొరకై హమాస్, హిజ్బుల్లా, అనేకమైన గాజా, లెబనాన్, ఐఎస్ఐఎస్ తీవ్రవాదులు అందరూ ఇరాన్ని నామరూపాలు చేసి చేయాలనే ఉద్దేశంతో ఏకమైపోయారు. దాదాపుగా అరవై దేశాల పైగా ఉన్న కంట్రీస్ అవి అన్నీ ఏకమైపోయి ఒకరి మీద ఒకరు అన్ని దేశాలు ఇజ్రాయెల్ ఆ చిన్న దేశం మీద పడతా ఉన్నాయి. కారణం ఏంటి అంటే గొడవలు. ఆ ఇజ్రాయెల్ దేశం మాకు కావాలా మాకు కావాలనే ఉద్దేశంతో జరుగుతున్న స్థితి మనం చూస్తూ ఉన్నాం. ఈ అణుబాంబు లాంటిది సోమవారం పడినప్పుడు దాన్ని టెస్ట్ చేశారు. టెస్ట్ చేస్తే అణుబాంబు లాగానే దానికి రూపం, దానికి స్వభావము మొత్తం కనపడి. ఎలా తయారు చేస్తే యురేనియం, యురేనియం కొండలలో గనుల్లో ఉంటుంది. అదే భారతదేశంలో కూడా యురేనియం ఉంది. మన భారతదేశం కూడా అణుబాంబులు చైనా మన మీదకి వచ్చినప్పుడు మేము కూడా తక్కువ కాదు కదా అని అణుబాంబులు చేయడానికి సిద్ధపడింది భారతదేశం కూడా. కానీ ఎవరు చెప్పరు, మేము తయారు అది చాలా పకడ్బందీగా ప్లాన్ చేస్తారు. అలా అణుబాంబు చేయాలి అంటే అమెరికా యొక్క మద్దతు ఖచ్చితంగా కావాలి. ఖచ్చితంగా అలా చేసి వారు ఆలోచన కలిగి ఉంటేనే వారు చెబితే అప్పుడు వారు చర్య తీసుకో, లేకపోతే ఏ పరిస్థితి ఉండదు. అలాంటి అణుబాంబులు America, Russia, Soviet Union, China దేశాలు అనేక దేశాలు కలిగి, ఇప్పుడు ఇరాన్ కలిగింది. ఇజ్రాయెల్ దేశం కూడా తక్కువైంది కాదు, ఇజ్రాయెల్ దేశం కూడా దాచిపెట్టింది. ఇరాన్ కంటే ఇజ్రాయెల్ దేశానికి చాలా పవర్ ఎక్కువ ఉంది. అది మిలిటరీ పవరా, బాంబ్సా, వెపన్సా, ప్రతిదీ చాలా బలం కలిగింది. ఇప్పుడు ఆ బలమైన ఇజ్రాయెల్ దేశం మీదకి ఇరాన్ అనేక దేశాలు వచ్చాయి. ఇప్పుడు అణుబాంబు వాళ్ళు ప్లాన్ చేస్తున్నారు. ఆల్రెడీ నెతన్యూ దీని గురించి రెండు రెండు సంవత్సరాల క్రితమే ఆయన ఒక పోస్టర్ లాంటిది చూపించి, పేపర్ లాంటిది దాన్ని తెలియజేస్తూ వచ్చాడు. అణుబాంబు ఇరాన్ తయారు చేసింది, మా మీద వేయబోతుంది. ఇప్పుడు బలమైన దేశాలు ఏంటో తెలుసా? ఆ ప్రాంతం ఇరాన్ చాలా బలమైంది. అందుకే బైబిల్లో రాయబడి పర్షియా అంటారు, పర్షియా దేశం. ఇరాన్ దేశము పర్షియా దేశం. ఈ పర్షియా దేశము ఇరాన్, ఇరాన్ దేశము పర్షియా ఇజ్రాయెల్ మీద ఎప్పుడెప్పుడు కన్ను పడి ఉంది చాలా సంవత్సరాల నుంచి. అది పాత దినాల నుంచే ఉండే పరిస్థితి మనకు తెలుసు. ఇప్పుడు కూడా ఇదే రీతిగా పెరుగుతూ వచ్చింది, పెరుగుతూ వచ్చి పెరుగుతూ వచ్చింది. కానీ నాశనం చేయాలనే ఉద్దేశము కలిగి ఉన్న స్థితి మనం చూస్తున్నాం. కానీ దేవుడు వారి చేతికి అప్పగింపనివ్వడు, అప్పగింపడు. కానీ వీరు కూడా, ఇజ్రాయెల్ దేశం వారు కూడా కంటికి కన్ను పంటికి పన్ను కాకుండా జాగ్రత్తగా దేవుని వారి క్రీస్తును అంగీకరిస్తే బాగుండు. యేసుక్రీస్తు వారు చెప్పిన మాటను అంగీకరించలేని పరిస్థితి వలన ఇలాంటి గొడవలు, యుద్ధాలు జరుగుతున్నాయి ఇప్పుడు. అంతే, ఏమి జరుగుతుందో ముందే యేసు వారు తెలియజేసి పెట్టారు. మొత్తం సమస్తమైన ముందుగానే సమస్త ప్రజలకు ఆయన బోధిస్తూ వచ్చాడు. అణుబాంబు గురించి బైబిల్లో చాలా విషయాలు రాయబడ్డాయి. అనే నెక్స్ట్ మాటలలో కొన్ని విషయాలు నేను మీకు ప్రకటిస్తాను. అణుబాంబు, ఆటం బాంబు అంటారు. ఈ ఆటం బాంబు కంటే డేంజరస్ది ప్రపంచంలో అమెరికా దగ్గర పదహైదు వందల అణుబాంబులు ఉన్నాయి. ఒకటి కాదు, రెండు కాదు. ఒక్క అణుబాంబు వేస్తే హిరోషిమా, నాగసాకి మొత్తం పోయింది. అలాంటిది ప్రపంచం మీద ఒక్క అణుబాంబు, ఎంతో బలమైన అణుబాంబు ఒక్కటి తయారు చేసి వేస్తే ప్రపంచమే నాశనం అయిపోతుంది. అంత ప్రక్రియ కలిగి ఉంది. దేవుడు భూమిలో ఇచ్చిన నిక్షేపాలు చాలా ఉన్నాయి. యురేనియం, బంగారము, బొగ్గు అన్ని. కానీ మనిషి చెడు కోసం వీటిని వాడుతూ ఉన్నాడు. పెట్రోల్ ఇచ్చాడు దేవుడు. ఎందుకు? ముందుగానే బండ్లు తయారు చేస్తారు, ఆ షిప్స్ తయారు చేస్తారు, ప్రపంచ రవాణా పెరుగుతుంది. కాబట్టి పెట్రోల్ కావాలా, డీజిల్ కావాలా అని దేవుడు ఉద్దేశించి కిరోసిన్ సమస్తం దేవుడు భూమిలో పెట్టాడు. ఉరగబెట్టాడు దేవుడు. ఆయనకు తెలుసు తన పిల్లలకు దేవుడు ఏమి ఇవ్వాలో ఏమి ఇవ్వాలో కాబట్టి భూమి కింద నిక్షేపాలన్నీ సిద్ధపరిచేసి పెట్టాడు ఆయన. భూమి నుండి ఆహారం వస్తుంది, భూమి నుండి నీరు వస్తుంది, భూమిలో నుండి పెట్రోలు, డీజిల్ వస్తుంది, బంగారం, వెండి ఇవన్నీ భూమి నుండే వస్తాయి. భూమి మనుషులకు యోగ్యకరమైనదిగా పెట్టాడంట. ఇంకా ఎక్కడ కూడా మనిషి జీవించడానికి, ఏ గ్రహంలో కూడా మనిషి జీవించలేడు. కోట్లు పెట్టి వెళ్తున్నాడు కానీ ప్రయోజనమే లేదు. ఆ భూమి లోతున ఇంకా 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 ఎన్నో దాగి ఉన్నాయి. అది మానవుడి ఊహనకు అందది. ఈరోజు మనము ఇంతకు మునుపు ఇప్పుడు మెడిసిన్ కొన్ని సంవత్సరాల్లో ఇంప్లాంట్ చేశారు, కానీ ఇంతకు మునుపు మెడిసిన్ లేనప్పుడు చెట్లు, ఆకులు వాటితోనే తయారు చేయడం జరిగింది. మొట్టమొదటి ఆయుర్వేదిక్ ఆయుర్వేదిక్ మెడిసిన్ ఇజ్రాయెల్ దేశంలో మొట్టమొదటిగా ఆరంభమవుతా వచ్చింది. ఆయుర్వేదిక్ చాలా ప్రాముఖ్య చెట్లు, వేర్లు వాటి నుంచి తయారు చేయబడింది. అందుకే దేవుడు చెప్తాడు యెషయాకు, అంజూరపు ముద్ద తీసుకుని పెట్టు హిజ్కియాకి, దాన్ని చూడి, దాని ద్వారా ఆయన స్వస్థత పొందుతాడు అని యెషయా హిజ్కియాకు చేసిన మెడిసిన్ అది. చూసారా, బైబిల్లో ఎన్నో సంవత్సరాల క్రితం భారతదేశం పుట్టక మునిపే ఇజ్రాయెల్ దేశము పుట్టింది. ఇజ్రాయెల్ దేశం ఎన్నో సంవత్సరాల క్రితమే ఏర్పాటు చేయబడింది. ఇజ్రాయెల్ దేశం కాదు, ఫస్ట్ మానవ మనుగడ వచ్చింది కువైట్, ఆ ప్రాంతాలు, పెర్షియా, ఏదేను ఆ ప్రాంతం వచ్చింది. అక్కడ ఆల్ కుర్నా అనే ప్రదేశం నుంచి వచ్చింది. ఇరాన్, ఇరాక్ ఆ ప్రదేశాలను ఫస్ట్ మానవుడు నివసించాడు. అక్కడి నుంచి టర్కీకి వెళ్ళాడు. టర్కీ నుంచి నలువైపులా భారతదేశము, చైనా వ్యాపిస్తూ వచ్చాడు. ప్రపంచ మొట్టమొదటి ప్రాచీనమైన కట్టడాలు, ప్రాచీనమైన నాగరికత బాబేల్, బాబేలు గోపురం. అప్పటికి భారతదేశం లేదు అసలు. యెహోవా దేవుడే సమస్తానికి దానికి కలిగిన చరిత్ర ఆధారాలు చెప్తా ఉన్నాయి. బైబిల్ కల్లబుల్లి కపటముగా, కల్లబుల్లి కబుర్లు కాదు, బైబిల్ రియల్. ఆ బైబిల్ బోధించడానికి దేవుడు మమ్మల్ని ఏర్పాటు చేసుకున్నాడు. It's a so miracle. కాబట్టి దేవుని యొక్క శక్తి చాలా గొప్పదే. దేవుడు భూమిలో పెట్టిన వాటిని మనిషి అనుభవించాలి, తీసుకొని చెడుకు ఉపయోగిస్తున్నాడు. ఇప్పుడు సిగరెట్ తాగుతున్న మనిషి, ఆ సిగరెట్ ఎక్కడి నుంచి వస్తుంది? పొగాకు. పొగాకు దేనికి వాడతారో తెలుసా అసలు? పొగాకు మెడిసిన్కు ఉపయోగిస్తారు. పొగాకుని, పొగాకు మెడిసిన్కు ఉపయోగించేది. పొగాకు క్యాన్సర్ తగ్గుట కొరకై, ఇతర రోగాల దగ్గరికి పొగాకును ఫారెన్లోకి ఎక్స్పోర్ట్ చేసి వాడతాయి. కానీ మన పొగాకు ఏం చేస్తారు తెలుసా? ఫూ ఫూ తాగి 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 గుట్కాలు వేసుకొని తాగుతూ కిడ్నీలన్నీ పాడవుతున్నాయి. దేవుడు తయారు చేసింది దేనికోసము? మనిషి మేలు కొరకు. చాలామంది అంటారు, అయ్యా పొగాకు తాగొద్దు, సిగరెట్ తాగొద్దు, సారాయి తాగొద్దు అంటే ఎందుకు వాటిని తయారు చేశాడు దేవుడు? తాగడానికే కదా అంటాడు. అరే తాగడానికి కాదవి, అవి చెడకు జీవితాన్ని చెడగొట్టడానికి కాదవి. అవి మంచి వాటికి ఉపయోగించే వాటికి ఉపయోగిస్తే మంచిది. కత్తింది, కత్తిని ఎందుకు తయారు చేశాడు దేవుడు? కోసుకొని చేతులు పొట్ట అన్ని కోసుకొని చంపుకోవడానికి కత్తులు తయారు చేశాడంటాడు ఒక మూర్ఖుడు. చంపుకోవడానికా? పండ్లు కోయడానికి, కూరగాయలు కోయడానికి. వాటికి నువ్వు మంచిగా ఉపయోగిస్తే మంచిగా ఉపయోగపడుతుంది, చెడుకు ఉపయోగిస్తే చెడుకు ఉపయోగపడుతుంది. దేవుడు భూమి మీద ఉన్నవన్నీ ఆయన మంచికి ఏర్పాటు చేశాడు, చెడుకు కాదు. ఈరోజు ఇరానియన్ తీసుకుని ఆటం బాంబులు, ఇంకా అనేక రకమైన బాంబ్స్ తయారు చేసి తుపాకుల కల్చర్ పెరిగిపోతుంది. సినిమాలు కూడా ఈ మధ్యకాలంలో ఎక్కడ చూసినా సినిమాలు తుపాకులు లేని సినిమా లేదు. కాల్చుకుని డిష్ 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 కాల్చే కాల్చేస్తారు. ఈ పిల్లలు కూడా డాడీ నాకు కూడా కావాలా డిష్ డిష్ కాల్చేస్తారు. ఈ దినాలు అనేక చోట్ల ప్రపంచవ్యాప్తంగా గన్ లైసెన్స్ తీసుకుంటున్నారు, గన్ లైసెన్స్ రిజిస్ట్రేషన్ చేస్తూ ఉన్నారు. ఎందుకు? ప్రపంచము అంధకారంలోకి వెళ్తుంది, భూమి కటిక చీకటిలోకి వెళ్తుంది. అర్థం కావట్లే మనిషికి. బైబిల్ యెషయా గ్రంథం మరో అధ్యాయం రెండవ వచనం భూమి కటిక చీకటిలోకి వెళ్తుందని దేవుని వాక్యం సెలవిస్తుంది. మరలా దేవుని చిత్తమైతే రేపు కానీ మరుసటి రోజు కానీ అణుబాంబు గురించి బైబిల్ ఏం చెప్తుంది, దీని గురించి ఎలా మనం తెలుసుకోవాలో వాటి గురించి నేను మాట్లాడతాను. జాగ్రత్తగా వినండి. ఈ వీడియో ఖచ్చితంగా అందరూ షేర్ చేయండి, ప్రజలకు తెలియచేయండి. దేవుని వాక్యం సత్యము, బలమైనది. బాంబుల ద్వారా, అణుబాంబుల ద్వారా చంపుకోవడం ద్వారా రాజ్యం రాదు. ఇజ్రాయెల్ దేశం చేసేది కూడా తప్పు, ఘోరమైన చర్య. ఇరాన్ చేసేది తప్పు. దేశాలన్నీ మేము మానవ మనుగడ కాపాడుకోవాలనుకుంటున్నారు. ఎంతకాలం బతుకుతావు? ఆ లోకంలో దేవుడు అనేక రకం తయారు చేశాడు, తయారు చేసి పెట్టాడు. లోకం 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 బంగారు లోకం, ఆ లోకంకు నీవు వెళ్ళెదవా. లోకం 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 పరలోకం, ఆ లోకముకు మనము వెళ్ళెదమా. పరలోకంలో కష్టాలు లేవు, పరలోకంలో బాధలు లేవు. పరలోకం వెళ్ళడం కొరకే దేవుడు నిన్ను నన్ను ఏర్పాటు చేసుకున్నాడు. ఈరోజు ప్రపంచవ్యాప్తంగా ఇజ్రాయెల్ దేశము, ఇరాన్ అణుబాంబుల మీద దాడులు పెరుగుతున్నాయి. ఇజ్రాయెల్ దేశం ఇరాన్ మీద, ఇరాన్ ఇజ్రాయెల్ దేశం మీద, హమాసు, గాజా, లెబనాన్, పాలస్తీనా చుట్టూ గొడవలు, శాంతి లేకుండా పోతా ఉంది. సమాధానం, బంధం కావాలి, సమాధానం కావాలి. వాటి గురించి మనం ప్రార్థన చేద్దాం. కేవలం ఇస్రాయల్ దేశం గురించి, యెరూషలేము గురించి కాదు మనం ప్రార్థన చేయాల్సింది, ప్రపంచమంతటా ఉన్న వారి గురించి ప్రార్థన చేయాలి. హిందువుల గురించి, క్రైస్తవుల గురించి, ముస్లిమ్స్ గురించి, జైనుల గురించి, అనేక మతాల వారు, కులాల వారి గురించి మనం ప్రార్థన చేయాలి. ఎవ్వరు కూడా తీసివేయబడిన వారు కాదు. అందరూ దేవుడి చేత తయారు చేయబడిన ఆదాము వంశావళి, ఆదాము సంతానమే. మనమందరం నోవాహు కుమారుల ద్వారా మనమందరం వచ్చిన వారమే. నువ్వు భారతదేశంలో ఉన్నా, నువ్వు భూటాన్లో ఉన్నా, అమెరికాలో ఉన్నా, అమలాపురంలో ఉన్నా, విజయవాడలో ఉన్నా, చెన్నైలో ఉన్నా, అందరం భారత ప్రపంచమంతటా వచ్చిన వారం. దేవుని సంతానం నోవాహు, ఆదాము నోవాహు ద్వారా వచ్చిన వ్యక్తులమే. ఆలోచించుకోండి. గొడవలు లేక ప్రశాంతంగా సమాధానంగా ఉందాం. ప్రపంచమంతటా ఇదే పరిస్థితి జరుగుతుంది. అనుభవం వల్ల కేంద్రస్థానం అయిపోతా ఉంది. కాబట్టి వీటి గురించి గుర్తుపెట్టుకుందాం. దేవునికి ప్రార్థన చేద్దాం. పరిశుద్ధుడా, మీరు ఇచ్చిన గొప్ప రక్షణ స్తోత్రం. బ్రతిమలాడుతున్నాను. అనుభవం, ఒక్క అనుభవం వేస్తేనే మొత్తం నాశనమయ్యే పరిస్థితి. ఈరోజు ఆ గొడవలు లేకుండా సమాధానంతో నింపండి. ఏదేమైనా నీ చిత్తం మీరే సహాయం చేయమని యేసుక్రీస్తు నామమున ప్రార్థన చేయటం. ఆమేన్.